మీద బాంబు వేశారు. జపాన్ మొత్తం ధ్వంసమైపోయింది ప్రపంచంలో. ప్రపంచ పటంలో జపాన్ లేదుగా. కానీ మీకు తెలిసిన భస్మి పటల మీద జపాన్ వాళ్ళ ప్రపంచంలో తనదైనటువంటి శైలితో, తనదైన పద్ధతులతో, తనదైనటువంటి మోడల్స్తో, తనదైనటువంటి నమూనాలతో వాళ్ళ ప్రపంచంలో అమెరికాతో ఢీకొంటున్నటువంటి దేశం జపాన్ ఆర్థిక వ్యవస్థ కలిగింది వాళ్ళ ప్రపంచంలో. మిత్రులారా, ఇజ్రాయెల్ పేరు విన్నారా? ఇజ్రాయెల్ పేరు విన్నారా? ఇజ్రాయెల్ సుమారుగా నూట నలభై సంవత్సరాల పాటు ఆ దేశం నుంచి ప్రజల్ని బయటికి తరిమేశారు. నూట నలభై సంవత్సరాలు బయట తిరిగి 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 నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో దేశానికి స్వాతంత్రం సంపాదించారు. ఇవాళ చుట్టుపక్కల ఉండేటువంటి దేశాలు, అటు పాలస్తీనా కావచ్చు, ఇటు ఈజిప్ట్ కావచ్చు, ఇరాక్ కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఏడు దేశాలు రకరకాల బాంబులు వేస్తుంటే డ్రోన్లు నిర్మాణం చేసి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తన దేశాన్ని కాపాడుకున్నటువంటి దేశం ఇజ్రాయెల్ ఉంటే అది స్వదేశీ సంబంధించిన దేశం. ఇప్పుడు చెప్పండి, ప్రపంచంలో అట్టడుగు విధ్వంసమైనటువంటి దేశాలన్నీ ప్రపంచంలో గొప్పవవుతుంటే నా దేశం గొప్పది కావాలా వద్దా? పాప కావాలా వద్దా? నువ్వు రీల్స్ తిరిగేస్తున్నావు అవునా? రీల్స్ తిరిగేసి రీళ్ళలోకి ప్రవేశించి రీళ్ళలో డ్యాన్సులు చేస్తే ఇవాళ దేశంలో, మన దేశంలో అమ్మాయిలను వెంటనే పడగొట్టి, ట్రాప్లో పడగొట్టి జీవితాన్ని జీవితాన్ని నాశనం చేసేటువంటి స్థితి దేశంలో కనిపిస్తుంది. మిత్రులారా, మీకు అర్థమవుతుందా? మనల్ని మనం నడిపించుకుంటున్నామా, రీల్స్ నడిపిస్తున్నాయా? మనల్ని మనం నడిపించుకుంటున్నామా, లేకపోతే సీరియల్స్ నడిపిస్తున్నాయా? మనం మనం నడిపించుకుంటున్నామా, సినిమా నడిపిస్తున్నాయా? మనం నడిపించుకుంటున్నామా, మనల్ని సినిమాల పాటలు నడిపిస్తున్నాయా? మనం ఎవరిని నడిపించాల్సిన అవసరం లేదండి. ప్రపంచాన్ని నడిపేటువంటి గ్లోబల్ లీడర్షిప్ కలిగిన దేశం నా భారత్. నా దేశం ప్రపంచాన్ని నడిపిస్తుంది ఈ దేశంలో మిత్రులారా. అందుకే ఏమి కావాలి? వాళ్ళకి ఎర్రగా, బుర్రగా, ఎత్తుగా, లావుగా మెసేజ్లు మెసేజ్లు పంపించి ఎవరి తాత్కాలికమైన ఆనందం కోసం, ఆకర్షణ కోసం సమాజంలో పడగొడుతుంటే అటువంటి పశుప్రాయమైన జీవితాలు కాదు సుమా. ఈ దేశం కోసం పనిచేయగలిగేటువంటి వాళ్ళు, ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థకి కాంట్రిబ్యూట్ చేయగలిగే వాళ్ళు, ఈ దేశం యొక్క రక్షణ రంగంలో, వ్యవసాయ రంగంలో, వైద్య విద్యా రంగంలో లీడర్షిప్ కలిగినటువంటి యువకుల కోసం నా భారత మాత ఎదురు చూస్తుంది. వస్తారా? వస్తారా? చప్పట్లు రెండు అందరూ చప్పట్లు కొట్టండి గట్టిగా. మీకు తెలిసిన nineteen thirty two nineteen forty nine సమయంలో రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. రెండవ ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం. ఆ రెండవ ప్రపంచ యుద్ధంలో ఫ్రాన్స్ ఓడిపోయింది. ఫ్రాన్స్ ఓడిపోయింది. ఏమండి, ఫ్రాన్స్ ఓడిపోతే ఓడిపోయింది ఓడిపోయింది రెండు రెండు సార్లు ఎందుకు చెప్పాలి? ఎందుకంటే ఫ్రాన్స్ ఓడిపోదు. ఫ్రాన్స్ యుద్ధ తంత్రము, ఫ్రాన్స్ యొక్క యుద్ధ వ్యూహము, ఫ్రాన్స్ యొక్క స్ట్రాటజీ పోటీ పడలేరు. కానీ ఫ్రాన్స్ ఓడిపోయింది, ఫ్రాన్స్ ఓడిపోయింది. అప్పుడు అడిగారు, అధ్యక్ష, ప్రెసిడెంట్, మీ దేశం యుద్ధ రంగంలో ఓడిపోయింది, మీ దేశం యుద్ధ రంగంలో ఓడిపోయింది. ఫ్రాన్స్ చెప్పిండు, ప్రెసిడెంట్ చెప్పాడు, మేము యుద్ధ రంగంలో ఓడిపోలే, మేము యుద్ధంలో ఓడిపోలే, మేము ఆయుధాల్లో ఓడిపోలే. మరి ఎక్కడ ఓడిపోయారు? మేము కబ్బుల్లో పబ్బుల్లో ఓడిపోయాం. నా దేశానికి స్వాతంత్రం.
నా దేశానికి యుద్ధం జరుగుతున్న సమయంలో నా దేశంలో లక్షలాది మంది యువతి యువకులు పబ్బుల్లో ఉన్నారు, క్లబ్బుల్లో ఉన్నారు, పేకాటాడుతున్నారు, ఆడవాళ్ళ వెంట మగవాళ్ళ వెంట పడుతున్నారు, పశుప్రాయంగా జీవిస్తున్నారు. ఆ సమయంలో రెండవ ప్రపంచ యుద్ధం జరిగితే నేను యువతి యువకులను కోరాను, ప్లీజ్ రండి, దేశానికి యుద్ధం వచ్చింది, ఆయుధం పట్టుకోండి. వచ్చారు అందరూ. కానీ ఆయుధం పట్టుకోవడం చేత కాదు, నడవడం చేత కాదు, ఎక్సర్సైజ్ చేయడం చేత కాదు. ఏమంటే బలహీనతతో ఫ్రాన్స్ యొక్క యుద్ధరంగం నిండిపోయింది. అలాంటి బలహీనత ద్వారా ఆ మొత్తం దేశం దేశం ఓడిపోయింది. మిత్రులారా, ఈ దేశంలో ఇరవై రెండు లక్షల మంది సైనికులు నా బార్డర్లో కాపలా కాస్తున్నారు. ఇరవై రెండు లక్షల మంది. మీరు గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ నైన్టీ నైన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టైగర్ హిల్స్ పైన నా ఇరవై ఒక్క మంది సైనికులు కాపలా కాస్తున్నారు. నా త్రివర్ణ అర్ధరాత్రి పన్నెండు గంటలకి పాకిస్తాన్ వాళ్ళు వచ్చేసి ఆ ఇరవై ఒక్క మందిని చంపేసి వాళ్ళ పాకిస్తాన్ జెండా ఎగరేస్తుంటే ఒక్క సైనికుడు, ఇరవై సంవత్సరాల యువకుడు, అది చూశాడు, తాడు వేశాడు. ఆ తాడును పట్టుకుని వేలాడుతుంటే పదిహేను తుపాకీ గుండ్లు తగిలి రక్తము స్రవిస్తుంటే రక్తము స్రవిస్తుంటే ఆయన చేసిన ఫోన్ కారణంగా మనకి యుద్ధ బెటాలియన్ సంబంధించిన ఇండియన్ బెటాలియన్ వచ్చి పాకిస్తాన్ సైనికులు ధ్వంసం చేసి ఆ యొక్క పాకిస్తాన్ జెండా తీసేసి త్రివర్ణ పతాకం ఎగరేసిన కార్గిల్ దేశం నా భారతదేశం. ఆ యువకుడి పేరు తెలుసా? ఆ యువకుడికి పరమవీర చక్రం వచ్చింది. ఆ యువకుడి పేరు జోగేంద్ర సింగ్ జాదవ్. ఆ జోగేంద్ర సింగ్ జాదవ్ అడిగారు, జాదవ్, తుపాకీ గుండ్లు తగిలి రక్తము స్రవిస్తుంటే మీ అమ్మ గుర్తురాలే, మీ నాన్న గుర్తురాలే, మీ నీ భార్య కడుపులో పెరుగుతున్న శిశువు గుర్తురాలే? అప్పుడు జోగేంద్ర సింగ్ జాదవ్ చెప్పాడు, నాకెవరు గుర్తురాలే, నాకు ఒకరే ఒకరు గుర్తొచ్చారు, భారతమాత గుర్తొచ్చింది. దేశం మీకు అర్థమవుతుందా? మన చదువు, మన యొక్క వ్యవహారం, మన యొక్క ఉద్యోగాలు, మన యొక్క ఇంజనీర్లు, మన డాక్టర్లు ఎవరి కోసం? దేశం కోసం సుమా. దేశమే లేకపోతే, బార్డర్లో సైనికుడే లేకపోతే ఏమండి ఈ దేశాన్ని ఎవరు కాపాడగలరు? అందుకే నా దేశంలో నా దేశంలో ప్రతి యువకుడు చదువుతో పాటు సంస్కారం, సంస్కారంతో పాటు దేశభక్తి, దేశభక్తితో పాటు సమయం ఇవ్వగలిగేటువంటి నైపుణ్యం, విశ్వాసం, శక్తి కలిగినటువంటి యువకుల కోసం దేశం ఎదురు చూస్తుంది. అందుకే నా దేశాన్ని మనం ఆర్థికంగా మనం నిర్మాణం చేసుకోవాలి సుమా. మన దేశం రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఇరవై ఐదులోకి ప్రవేశించాం. రెండు వేల నలభై రెండు అంటే ఎన్ని సంవత్సరాలు ఉంది చెప్పండి? రెండు వేల ఇరవై ఐదు రెండు వేల నలభై రెండు అంటే ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ఎన్ని సంవత్సరాలు? ఇరవై రెండు సంవత్సరాలు. మీకు పంతొమ్మిది సంవత్సరాలు లేదా ఇరవై సంవత్సరాలు. ఇరవై రెండు అంటే మీ అందరికి నలభై రెండు సంవత్సరాలు, నాకు అరవై సంవత్సరాలు. ఇంకా ఇరవై రెండు సంవత్సరాలు నేను ఈ భారతదేశంలో చూడ నాకు తెలియదు. కానీ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ప్రపంచంలో మొదటి స్థానంలో నా భారతదేశం, రాబోయే శతాబ్దం నా భారత.
ఎందుకో తెలిసిన నాకంటే ఎక్కువ జనాభా కలిగి, నాతో పాటు సరిసమాన జనాభా కలిగినటువంటి దేశము చైనా దేశము. కానీ చైనాలో పిల్లలు లేరు, చైనాలో పిల్లలు లేరు. ప్రపంచంలో వాళ్ళ యొక్క జనాభా ఉంది కానీ పిల్లలు లేరు, వాళ్ళందరూ ముసలి వాళ్ళు అయిపోయారు. నా దేశంలో నలభై కోట్ల మంది, తర్వాత ఇంకా ఇరవై ఇరవై కోట్ల మంది రెడీగా ఉన్నారు ఈ దేశంలో. అందుకే రాబోయే శతాబ్దం నా భారతీయ శతాబ్దం మిత్రులారా, భారతీయ శతాబ్దం. లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, బా ఏమండి బాల గంగాధర తిలక్, ఏమండి జనగణన రాసినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్, ఏమండి వందే మాతరం రాసినటువంటి బంకిం చంద్ర చటర్జీ, దాదాభాయ్ నౌరోజీ, గోవింద రానడే లాంటి మహాపురుషులు ఈ దేశంలో స్వదేశీ ఉద్యమానికి నైన్టీన్ నాట్ ఫైవ్లో అంకురార్పణ చేశారు. ఈ రోజున ఈ స్వదేశీ జాగరణ మంచ్ ఉందే. ఈ స్వదేశీ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? నైన్టీన్ నైన్టీ వన్లో స్టార్ట్ అయింది. ఆ రోజున దేశంలో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దేశం, దేశానికి స్వాతంత్రం వచ్చి నా దేశంలో ఉండే ప్రజలే ఆర్థిక సంపన్నులు కావాలి, పది మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి, ఉపాధి కలిగించేటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలి అని ప్రారంభించారు. నైన్టీన్ నైన్టీ వన్లో స్వదేశీ జాగరణ మంచ్ ఇవాళ దేశంలో నెమ్మది నెమ్మదిగా భారతదేశం, ఏమండి భారతదేశం చాలా వేగంగా పరిగెత్తుతుంది. మిత్రులారా, ఈ రోజు నుంచి సంకల్పం తీసుకోవాలి. టూ థౌజండ్ ఫార్టీ టూలో నా దేశాన్ని ప్రథమ స్థానంలో నిలపడం కోసం ఏమి చేయాలో సంకల్పం తీసుకోవాలి. డబ్బు కోసం లేకుంటే ఉద్యోగాల కోసం దేబరించడం కాదు, ఫైల్స్ పట్టుకుని వాడి కాళ్ళు వీడి కాళ్ళు పట్టుకోవడం కాదు. మనమే సంస్థలు స్థాపించి, మనమే దుకాణాలు ప్రారంభించి, మనమే వ్యాపారాలు ప్రారంభించి, మనమే అన్ని రకాల వ్యవస్థలు నిర్మాణం చేసి పది మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి స్వాధీన లీడర్షిప్ ఈ దేశంలో కోరుకుంటుంది మిత్రులారా. ఆ స్థానాన్ని మనం పొందాలి దేశంలో మిత్రులారా. మీ అమ్మాయి డిగ్రీ చదువుతుంది, డిగ్రీ చదువుతున్న అమ్మాయి ట్రైన్లో పోతుంది. ట్రైన్లో పోతున్న అమ్మాయిని పది మంది దుండగులు వెంటబడ్డారు. ఆమె నెక్లెస్ లాగడానికి, ఆమె మెడలో ఉండే ఆభరణాలు లాగడానికి, ఆమె శరీరాన్ని స్పర్శిస్తున్నారు. ఏమంటే ఆమె పరిగెడుతుంది, కాపాడండి కాపాడండి అని. ఆమె ఎవరు కాపాడడం లేదు. చివరికి ఆ దుండగులు పది మంది ఆ అమ్మాయిని రైల్వేకి తోసేశారు. బయటపడింది ఆ అమ్మాయి, కాలు విరిగిపోయింది, కుడి కాలు విరిగిపోయింది. ఎవరు చదివిస్తారు, ఎవరు పెళ్లి, ఎవరు పెళ్లి, ఎవరు పెళ్లి చేస్తారు? వాళ్ళ అమ్మ దగ్గర తీసింది, ఓదార్చింది, ఏమండి అనునయ పలుకులు పలికింది, కృత్రిమ కాలు పెట్టింది, ఆర్టిఫిషియల్ లెగ్గుతో నడిపించింది, పరిగెత్తించింది. ప్రపంచంలో ఒక ఐదు సంవత్సరాల కాలఖండంలో ప్రపంచంలో ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన అరుణిమ సిన్హా పుట్టిన దేశం నా భారతదేశం. ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళంటే మా సబ్బులు కొనండి, ఆడవాళ్ళంటే మా చీరలు కొనండి, ఆడవాళ్ళంటే మా ఉత్పత్తులు కొనండి, ఆడవాళ్ళ బొమ్మలు చూపి, ఆడవాళ్ళ శరీరాలు చూపి, ఆడవాళ్ళ అంగాంగాలు చూపి, ఆడవాళ్ళ పేరుతో వ్యాపారాలు చేసేవాళ్ళు కాదు. ఆడది అంటే ఆట బొమ్మ కాదు సుమా. ఆడది అంటే గుర్రం ఎక్కి పదిహేను సంవత్సరాలు ఈ యొక్క కాకతీయాలు పరిపాలించిన రుద్రమదేవి పుట్టిన దేశం నా భారతదేశం మిత్రులారా.
ఆడది అంటే ఆడది అంటే డ్యూయట్స్ పాడి ఆడదాకంటే మగవాడు పడేటువంటి పశు ప్రవృత్తి కలిగిన దేశము కాదు సుమా. సుమారుగా ముప్పై మూడు సంవత్సరాలు అహల్యాబాయి హోల్కర్ ఈ దేశంలో మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఇండోర్ వెళ్ళినటువంటి మహారాణి అహల్యాబాయి హోల్కర్ పుట్టిన దేశం నా భారతదేశం మిత్రులారా. పై పై ఆకర్షణలు వదిలిపెట్టండి, పై పై ఆకర్షణలు కాదు. స్వదేశీ అంటే ఇప్పటిదాకా మన పెద్దలు పెద్దలు త్యాగము చేసి సంపాదించిన స్వాతంత్రము ఇంకొకరి చేతికి పోకూడదు సుమా. ఏ దేశం మన దేశం మీద రాకూడదు సుమా. అటువంటి ఉన్నతమైన స్థానంలోకి దేశం పరిగెత్తాలి. ఇవాళ అమెరికా, మీ అందరూ వినుంటారు, అమెరికా ఒక వారం క్రితం, పదిహేను రోజుల క్రితం ఏం చేసింది? వందలాది వేలాది మందిని విమానాల్లోకి వెళ్ళి బయటికి పంపించేస్తుంది. విన్నారా? మన భారతీయుల్ని బయటికి పంపించింది, విన్నారా? ఉంటే ఏమైందండి అమెరికాకి? ఉంటే ఏమైంది? ప్రపంచం నుండి మెక్సికో, ప్రపంచం నుండి మిగతా దేశాల నుంచి అందరూ వస్తే అమెరికాకి ఏమైంది? డబ్బు లేదా? కానీ చాలా మందికి తెలియదు సుమా, ప్రపంచంలో ఎక్కువ అప్పు కలిగిన దేశం అమెరికా. ప్రపంచం అమెరికా దేశం ఇలాగే కొనసాగితే రాబోయేటువంటి పది సంవత్సరాల్లో కుప్పకూలిపోతుంది అమెరికా. అందుకోసమే అమెరికా నినాదం ఇచ్చింది, బీ అమెరికన్ బై అమెరికన్. అమెరికాలాగా ఉండండి, అమెరికా వస్తువులు కొనండి అని జాతీయమైన భావనతో మరి ట్రంప్ ఎందుకు వచ్చాడు అధ్యక్షుడిగా? మన అమెరికాను కాపాడుకుందామని వచ్చాడు. ఏమండి, నా దేశంలో నిన్న మొన్న స్టార్ట్ అయింది కాదండి స్వదేశీ. ప్రపంచంలో బైబిల్ లేనప్పుడు, ప్రపంచంలో ఖురాన్ లేనప్పుడు, ప్రపంచంలో పుట్టినటువంటి అథర్వణ వేదంలో సంగచ్చత్వం సమదత్వం సమో మనాంసి జానతం అని ప్రపంచంలో ప్రజలందరినీ కలిపినటువంటి అథర్వణ వేదంలో మాతా భూమి పుత్రోహం పృథివ్యా, ఈ భూమి నా తల్లి అని చెప్పినప్పుడు రాముడు లంకకి వెళ్ళి రావణాసురుని వధించి జనని జన్మభూమి ఇష్టాన్ని మళ్ళీ అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రపంచంలో మొదటిసారిగా దేశభక్తిని చాటి చెప్పిన దేశం నా భారతదేశం మిత్రులారా, భారతదేశం ఉండగలిగారు. అందుకోసం ఇవాళ స్వదేశీ పేరుతో ఈ ఆరు రోజుల పాటు ఏ మేళా జరుగుతుందో ఈ మేళా కేవలం స్టాల్స్ కోసం మాత్రమే కాదు, నా హృదయంలో ప్రచురించినటువంటి దేశభక్తిని పైకి తీసుకురావడం కోసం. ఏమండి, భారతీయుడు అంటే ఓటర్ కార్డా? భారతీయుడు అంటే ఆధార్ కార్డా? భారతీయుడు అంటే హెల్త్ కార్డా? భారతీయుడు అంటే వైట్ కార్డు, గ్రీన్ కార్డా? భారతీయుడు అంటే ఎవరండి? భారతీయుడు అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి కేవలం పథకాలు అందుకోవడం కాదు సుమా, దేశం కోసం తను మన ధన సమర్పణ చేయగలిగేటువంటి నిజమైన హృదయం కలిగినటువంటి దేశభక్తులు ఎంతమంది ఉన్నారు అని ఇవాళ భారత మాత అడుగుతుంది. అటువంటి స్థితిలో స్వదేశీ అంటే హృదయం, స్వదేశీ అంటే సమర్పణ, స్వదేశీ అంటే త్యాగం, స్వదేశీ అంటే విశ్వ వసుధైవ కుటుంబకం, స్వదేశీ అంటే నా వస్తువు, స్వదేశీ అంటే నా తెలుగు భాష, స్వదేశీ అంటే నా పరిజ్ఞానంతో, నా స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో I N S Surat, I N S Nilgiri, I N S Vaigir మూడు యుద్ధ నౌకల్ని మొదటిసారిగా సాంకేతిక పరిజ్ఞానంతో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో ప్రపంచానికి ఆవిష్కరణ చేసిన దేశం నా భారతదేశం. మిత్రులారా, మీకు అర్థమవుతుందా దేశం ఏ విధంగా పరిగెడుతుంది? ఎంతమంది హృదయాలు ప్రజ్వరిల్లుతున్నాయి, ఎంతమంది హృదయాలు ఈ దేశం కోసం తపిస్తున్నాయి, ఎంతమంది ఈ ప్రపంచంలో ఉండేటువంటి దేశంలో ఉండే ప్రజలు నా భారతదేశం గొప్ప దేశాన్ని ఊహిస్తున్నారు. ఆ దిశలో మనందరం ప్రయత్నం చేద్దామని చెప్పి ఆశిస్తూ ముగిస్తాను. మాతాకి మాతాకి భారత్ మాతాకి జై స్వదేశీ, జై జై స్వదేశీ, జై స్వదేశీ, జై స్వదేశీ. నమస్కారం అందరికీ.
చదువుతున్న వివిధ కళాశాల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు ఈ దేశం పట్ల, అదేవిధంగా మనిషి ఎలా ఉండాలి, జాతీయ భావాలు ఎలా పెంపొందించుకోవాలి అనే విషయాల మీద చక్కని అవగాహన కల్పించినందుకు గౌరవనీయులు శ్రీ అప్పాల ప్రసాద్జీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మిత్రులారా, మనం ఈరోజు రెండు నిమిషాల్లో మన మీటింగ్ అయిపోతుంది, కానీ దయచేసి వినాలి. అప్పాల ప్రసాద్జీ గారు అన్ని విషయాలు చెప్పినప్పుడు మరి మనం ఇక్కడ ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం. ఊరికే వచ్చినాము లేదా మేనేజ్మెంట్ వాళ్ళు పంపించారు, మనం స్పీచ్ విన్నాం, తర్వాత దులిపేసుకొని వెళ్ళిపోదామంటే మనకి దేశం అభివృద్ధి చెందదు, మనము వృద్ధిలోకి రాము. మరి ఏం చేద్దాం? ఎవరికి వాళ్ళం? ఇప్పుడు ఇక్కడ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఉన్నారు, ఎలాంటి సంకల్పం తీసుకుందాం? ఈ రోజు నుంచి భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో నా చదువును కొనసాగిస్తా. నెంబర్ వన్, సెల్ ఫోన్ వాడకుండా ఉండాలని చెప్పడం తప్పే, చెప్పినా ఉండలేము. కానీ సెల్ ఫోన్ను మితంగా వాడుతూ, అవసరం మేరకు వాడుతూ, అందులో కూడా మనకు ఉపయోగపడే వాటిని మాత్రమే ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత మన చదువులను కొనసాగిస్తూ ముందుకెళ్ళే క్రమంలో దయచేసి అందరూ ఉద్యోగులు అమెరికా అనే భ్రమలో నుంచి బయటకు వద్దాం. నీకు జన్మించినప్పుడే నీకులో ఒక జ్ఞానం ఉంటుంది. అరవై నాలుగు కళలలో నీకు ఏ కళ దేవుడు నీకు ఇచ్చిండో మనం అర్థం చేసుకోవాలి. అందరూ ఇంజనీర్లు కాలేరు, అందరూ డాక్టర్లు కాలేరు, అందరూ రాజకీయ నాయకులు కాలేరు మిత్రులారా.
అసలు నీకేంటి, నీకు ఏది వస్తుంది, నువ్వు ఏది చేయగలుగుతావు, ఏ రంగంలో నువ్వు అత్యున్నత స్థితికి వెళ్తావో తెలుసుకోగలడమే అసలు సిసలైన విద్య. దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలా చేస్తూ నీ ప్రొఫెషన్లో అత్యున్నత స్థానానికి వెళుతూ, మరి ఇప్పుడు ఇక్కడ దాదాపుగా రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. ఇందులో దేశం కోసము, ధర్మం కోసము పని చేద్దాం అన్న వాళ్ళు ఎంతమంది ఒకసారి ఈ దేశం కోసం, నా కోసము నా కుటుంబం కోసంగా కాకుండా ఈ దేశం కోసం కూడా నేను కొంత ఆలోచిస్తా, దేశం కోసం వెచ్చిస్తా, దేశం కోసం పని చేస్తా అన్న వాళ్ళు చేతులు లేపండి మిత్రులారా. ధన్యవాదాలు. ఒక్కసారి ఈ చేతులు లేపిన వాళ్ళందరికీ నేను రెండు సూచనలు చేయాలనుకుంటున్నా. మిత్రులు, కొంతమంది సైంటిస్టులు తయారు కావాలి. తయారై వాళ్ళు కూడా అమెరికాకో బ్రిటన్కో వెళ్ళొద్దు, ఇక్కడే ఉండాలి. మన దేశంలోనే నువ్వు గొప్ప సైంటిస్ట్గా పేరు తెచ్చుకొని ఈ దేశానికి ఏది అవసరమో దాని గురించి కొంతమంది కష్టపడండి మిత్రులారా. ఇంకా కొంతమంది మిత్రులారా, మనము వ్యాపారవేత్తలుగా ఎదగాలి. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మనము ఉద్యోగాలు చేయడమే కాదు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి, అంటే ఇందులో బిజినెస్ చేసే మైండ్ సెట్ ఉన్న ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అది అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేదు, అందరికీలో ప్రతి వ్యక్తిలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అది మనం అలవర్చుకొని మనకున్న ఆర్థిక పరిస్థితి రీత్యా అవసరమైతే కొద్ది రోజులు ఉద్యోగం చేసైనా తర్వాత నీవు ఇంకో కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. ఆ తర్వాత మనం వస్తున్నట్టయితే రాజకీయ రంగం అనగానే అందరూ పారిపోతున్నారు మిత్రులారా. కానీ ఈ దేశాన్ని మనలందరినీ రూల్ చేసేది పొలిటీషియన్సే. పొలిటీషియన్ అనగానే అవినీతి పరుడనో ఇంకోటనో ఇంకోటనో అది కాదు మన లక్ష్యము. ఒక వాజ్పేయి లాగా, ఒక నరేంద్ర మోడీ లాగా ఈ దేశం కోసమే పనిచేసే రాజకీయ నాయకుల లక్షణాలు మీలో ఎవరైనా ఉంటే welcome, ఆ రంగాన్ని కూడా ఎన్నుకోండి మిత్రులారా. ఇక చిట్ట చివరగా ఇందులో ఎంతమంది దేశం కోసము కుటుంబాన్ని వదిలిపెట్టి పనిచేస్తారో ఒకసారి చేతులు. కుటుంబాన్ని త్యాగం చేసి ఇంతమంది చేతులు ఎత్తున్నారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కుటుంబాన్ని త్యాగం చేసి ఎంతమంది వస్తారు? ఓకే, సంతోషం. చిట్ట చివరిగా ఒకటే నిమిషంలో ముగిస్తాను మిత్రులారా. మనం చెందాలన్నా, మీరు మన దేశాన్ని పరమ వైభవ స్థితికి రావాలన్నా, రేపు మీరు ముగ్గురు పిల్లలను కనండి. మీకు నవ్వొస్తుంది ఇప్పుడు. ముగ్గురు పిల్లలను కనండి, ఒక్కరిని దేశం కోసం ఇవ్వండి. ఇది చేయలేరా? ముగ్గురు పిల్లలను కనండి, ఒక్కరిని దేశం కోసం వదిలి ఇవ్వండి. అప్పుడు ఖచ్చితంగా వారు చెప్పినట్టుగా మన దేశం పరమ వైభవ స్థితికి వస్తుంది. అదంతా మనం చూడాలి, మీరందరూ చూడాలని కోరుకుంటూ ఇంతటితో.
సభకు నమస్కారం. అందరు అలసిపోయి ఉన్నారు, ఎంత తొందరగా వెళ్ళిపోవాలి జాయిన్ కావడము. సభా వేదిక పెద్దలు, ముందరటువంటి వేదిక ముందు పెద్దలు, విద్యార్థి విద్యార్థులందరికీ కూడా స్వదేశీ జాగరణ్ మంచ్ కరీంనగర్ తెలంగాణ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ఇదే ప్రాంగణంలో మన అప్పాల ప్రసాద్జీ గారు మళ్ళీ ఒక కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా ఏంటంటే నా రిక్వెస్ట్, విన్నపము, మీరందరూ కూడా మీ ఫ్యామిలీస్, కుటుంబాలు కరీంనగర్లో ఉన్నట్టయితే అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని, ఈ యొక్క బంగారమైనటువంటి స- అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకుందాం. దయచేసి మీరు మీరు మీ కుటుంబాలతో సాయంత్రం ఆరు గంటలకు తప్పకుండా మీరు రండి. మేళా స్టాల్స్ అన్ని చూడండి. ఈవినింగ్ చాలా చాలా బాగా ఉంటుంది. దీపావళి పండుగ మాదిరిగా ఉంటుంది మనందరికీ కూడా. స్వదేశీ స్వదేశీ అని చెప్తున్నారు చూడండి. వారికి ఆరోగ్యము అంతంత కొంచెం జ్వరం వస్తూ ఉంది. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి యాక్చువల్గా వారు కంఫర్టబుల్గా లేరు ప్రసాద్జీ. అయినప్పటికీ కూడా నేను మాట ఇచ్చాను పిల్లలకి, నేను పిల్లలకు మాట ఇస్తే నేను మాట తప్పలేనని చెప్పేసి ట్యాబ్లెట్స్ వేసుకుని కూడా అంత ఎంత బాగా మీరు గ- గమనించే ఉంటారు. వారి యొక్క చెప్పే విధానం కానీ మీరు తీసుకునే విధానం ఎంత బాగుందనేది. దయచేసి ఈ విషయాన్ని కూడా మీరందరూ గమనించి సాయంత్రం కూడా అందరూ జాయిన్ కావాలని కోరుతూ, ఇంకొక విషయం ఏంటంటే నా నేను చెప్తున్నా ఒకటే విషయం కూడా, రాబోయే రోజుల్లో మీరందరూ కూడా దాదాపు ఒక ఏడెనిమిది వందల మంది మీరు స్టూడెంట్స్ ఉన్నారు. ఆరోగ్యకరమైనటువంటి దేశం ఉన్నప్పుడే ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది. అనారోగ్యమైనటువంటి యువత దేశానికి కాదు, ఆరోగ్యమైన యువత కావాలి. మీరు కానీ మీకు ఎక్కడైనా కానీ అవకాశం ఉన్న చోట మీరందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఏం చేయాలి? జంక్ ఫుడ్ తినకూడదు. దయచేసి ఇది గమనించండి. మంచి ఆహారం తీసుకోండి. బ్రాహ్మీ ముహూర్తంలో లేసే ప్ర- లేవి మీ యొక్క కార్యక్రమాలు మొదలు పెట్టండి. నైట్ ఎక్కువసేపు మీరు నిద్ర చెడిపోకుండా ఆరోగ్యానికి, అంటే నైట్ లైట్ అంటారు కదా, నైట్ లైఫ్ పనికిరాదు. సో ఆరోగ్యం బాగుండాలంటే ప్లాస్టిక్ని దూరం పెట్టండి. రాబోయే రోజుల్లో క్యాన్సర్ అనేది బాగా మహమ్మారిగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి క్యాన్సర్ అట్లాంటి వాటికి మనం కా- అంటే ఎఫెక్ట్ కావద్దు, అటాక్ కావద్దు మన మీద అంటే ఏం చేయాలి? ప్లాస్టిక్ని మానేద్దాం. మరి అవుతుందా? డెఫినెట్గా అవుతుంది. మీరే దానికి సమస్యకు పరిష్కారం తీసుకోవాలి, మీరే దానికి పరిష్కారం కనుగొనాలి. మీరందరూ విద్యార్థులు, ఎందుకు కాదు, డెఫినెట్గా అవుతుంది. దయచేసి గమనించండి. ఎవరిది వాళ్ళే మీరు నిర్ణయం తీసుకోండి. ప్రతిజ్ఞ చేస్తారా, ప్రమాణం చేస్తారా, ప్రామిస్ చేస్తారా, మాట ఇస్తారా, మీ ఇష్టం. మీరు రాబోయే రోజుల్లో అలోపతి మెడిసిన్ కానీ ఏ మెడిసిన్ వాడకుండా దవాఖానా హాస్పిటల్కి పోకుండా ఉండగలుగుతామా? ఉన్నప్పుడే దేశం అభి- అభివృద్ధి చెందుతుంది, ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు.
సో ఆరోగ్యకరమైన వాతావరణానికి ప్రయత్నం చేయండి. చదువుతో పాటు ఇవన్నీ మీరు పెట్టుకున్నట్టయితేనే సాధించిన దాన్ని మీరు ఖచ్చితంగా దాన్ని అవపోసన పట్టగలుగుతారు, జీవితాన్ని సుఖశాంతులతో గడపగలుగుతాము. భగవంతుడు మనకు ఒక సృష్టిని ఏర్పరిచాడు, ఒక సినిమా మాదిరిగా ఈశ్వరుడు అందరికీ ఇచ్చాడు. ఇవన్నీ మీరు ఎంజాయ్ చేయాలి. సో మన ధర్మము, మన పని, మన కార్యక్రమం, మన కర్త కర్మ ఏదున్నా కానీ అన్ని పనులు మనం చేయాలంటే ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని మనం ఎప్పుడు ఉండాలి. ఈ అవకాశం అందరికీ ఆ స్వదేశీ జాగరణ మంచ్ తరఫున, కరీంనగర్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.
Bharat మాతాకి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈనాటి మన పెద్దలకి చిరు సత్కారం గారికి మెమంటో అందజేయాల్సిందిగా సభాధ్యక్షులు కళ్యాణ్ వాసుదేవరెడ్డి గారిని కోరడమైంది. అలాగే గౌరవనీయులు బుచ్చిరెడ్డి గారికి మెమంటో సత్కారం చేయాల్సిందిగా హరీష్ బాబు గారిని కోరడమైంది. రెడ్డి గారు ప్రజ్ఞాభారతి జిల్లా కార్యదర్శి గారిని కోరడమైంది. వందన సమర్పణ తర్వాత ఎవరు కూడా లేవద్దు, ఎందుకంటే సామూహికంగా జాతీయ గీతం మనం పాడాల్సి ఉంటుంది. దయచేసి అందరూ గమనించండి. వందన సమర్పణ అయిపోయిన వెంటనే అందరం నిలబడి జాతీయ గీతాన్ని ఆలపిద్దాం సామూహికంగా.
భారత్ మాతాకి. మాతరం మాతరం. ఈరోజు స్వదేశీ జాగరణ మంచ్ స్వదేశీ మేళా ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈనాటి విద్యార్థులకు ఒక సందేశం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, వివిధ కళాశాలల నుంచి పంపించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, పాఠశాలల విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక మీరు వెచ్చించినందుకు, ఎంతో కొంత మీరు ఇక్కడ ఇచ్చినటువంటి మెసేజ్ను మీరు వెంబడి తీసుకు తీసుకువెళ్తారనేటువంటి ఆలోచనతో మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు మనకు మంచి స్ఫూర్తిని నింపినటువంటి, దేశభక్తిని నింపినటువంటి మన సా- సామాజిక హృదయపూర్వక నమస్కారాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు మన కోసం హైదరాబాద్ నుంచి ఆరోగ్యం సరిగా లేకున్నా కూడా ఇంత దూరం వచ్చారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. తర్వాత అలాగే ఈరోజు కార్యక్రమానికి ఆ, కుక్క హరీష్ బాబు గారు, వారు జాతీయ సారీ రాష్ట్ర కన్వీనర్ స్వదేశీ జాగరణ మంచ్, వారికి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, అందరికీ పనికొచ్చే విధంగా చక్కగా ఆలోచించి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనకు సమర్పించినందుకు వారికి కూడా హృదయపూర్వక నమస్స నమస్కారాలు తెలియజేస్తున్నాం. అట్లాగే కళ్ళం వాసుదేవరెడ్డి గారికి, తర్వాత వసంత్ వ్యాలీ బుచ్చిరెడ్డి గారికి కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మనం సామూహికంగా జాతీయ గీతం ఆలపిద్దాం. అందరము లేచి నిలబడదాం. జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. మాతా కీ. Thank you, ధన్యవాదాలు.